భూమి, ఒక మాట చెప్పు. నీకు సర్కార్ బాబు, అదే కులకర్ణి సర్కార్ తెలుసా?
బాబుగారు, నేను చూశాను, విన్నాను, కానీ అతనితో ఎప్పుడూ మాట్లాడలేదు. మేము షిరిడీకి వచ్చి మూడు సంవత్సరాలే అయ్యింది.
నువ్వు శివాకి బాగా అర్థమయ్యేలా చెప్పు. సర్కార్ బాబు చాలా ఖచ్చితమైన మనిషి. అతనికి అస్సలు నచ్చదు, ఎందుకంటే శివ లాంటి మనిషిని ఇక్కడ పనిలో పెట్టుకున్నందుకు. ఎప్పుడైనా సర్కార్ బాబు కనపడితే అతనికి కనబడకుండా తిరగమని చెప్పు. సర్కార్ బాబు అప్పుడప్పుడు వస్తుంటారు ఇక్కడికి. శివాని ఇక్కడ చూశాడంటే అంతా గజిబిజైపోతుంది. అతనికి తెలిసిందంటే అంతే సంగతి. శివాకి చెప్పు.
నేను వివరిస్తాను. ధన్యవాదాలు బాబుగారు, ఇక నేను వెళ్తాను.
అలాగే, జాగ్రత్తగా వెళ్ళు.
అంతా మంచి జరుగుతుంది.
నేను నిన్న మీతో చెప్పాను, నా కోసం ఎర్ర రంగు గాజులు తెమ్మని. ఈరోజు నా స్నేహితురాలు ఒడి నింపడానికి నేను ఎరుపు రంగు చీర ధరించాలనుకున్నా, కానీ మీకు మీ పనిలో తీరిక దొరకలేదు.
మళ్ళీ మొదలైంది. గొడవ పడ్డానికి రోజుకో కొత్త కారణం వెతుకుతుంది. వైశాలి, ఇదేం తమాషా?
నేను ఏదో ఒక తప్పు చేస్తే తప్ప మీరు వినేలా లేరు.
అలాగా? నువ్వు మూడు రోజుల నుంచి అడవికి వెళ్తున్నావు. నేను ప్రతిరోజు నీకు చెప్తూనే ఉన్నాను, అడవి నుంచి వచ్చేటప్పుడు నా కోసం ఈ వేపొల్లలు తీసుకురమ్మని. నువ్వు తీసుకొచ్చావా?
చాలా బాగుంది. నాకిప్పుడు అర్థమైంది నాకు గాజులు ఎందుకు తీసుకురాలేదో. నేను మర్చిపోలేదు. ఇంట్లో ఇంత పనుంది, కానీ చూడు మళ్ళీ పనిలో మునిగిపోయారు. మీకు చెప్పి ఏం లాభం లేదు.
వైశాలి,
ప్రణామాలు సాయి.
ప్రణామాలు సాయి.
రాముడు మీకు మేలు చేస్తాడు. నేను ఇద్దరి కోసం ఒకటి తీసుకొచ్చాను.
ఇది నీకోసం, ఇక ఇది నీకోసం. తీసుకోండి. ఘర్షణ పడటం తప్పు కాదు, కానీ ఘర్షణను పరిష్కరించుకోవడానికి ప్రయత్నించకపోవడం తప్పు. దివాకర్, నువ్వు మాట్లాడుతూ పోతే నీ మనసులో మాటని చెప్పకపోతే ఎలా తెలుస్తుంది? సమస్యలకి సమాధానం ఎలా దొరుకుతుంది? ఇక వైశాలి, నువ్వు ఎప్పుడూ నిందిస్తూనే ఉంటావు. దివాకర్ని దోషిగానే చూస్తూ ఉంటావు. తన మాట వినడానికి ప్రయత్నించవు కూడా. ఇలా అయితే సమస్య పరిష్కారం ఎలా అవుతుంది? భార్యాభర్తల బంధం రాముడు మరియు సీతలా మాత్రమే కాదు, ఆ బంధంలో స్నేహం కృష్ణుడు సుదాముడులా ఉండాలి. అప్పుడే ఆ బంధంలో సంతోషం ఉంటుంది. వైశాలి, ఎలా అయితే మీ అన్నయ్య శివ మరియు అతని భార్య భూమిలాగా.
అయ్యో, ఎందుకు ఈ పుస్తకాలన్నీ అటు ఇటు చేశావు? ఆహా బాబు, నువ్వు పుస్తకాలను వరుస క్రమంలో అమర్చావు. చాలా బాగుంది. నువ్వు చాలా మంచి పనివంతుడివి. శబాష్ శబాష్. సరే విను, ఇప్పుడు నేను బయటికి వెళ్తున్నాను, నువ్వు ఇక్కడే ఉండు. ఇదిగో, ఇది తీసుకొని ఇక్కడ అన్ని శుభ్రం చెయ్యి. నేను బయటికి వెళ్తున్నాను, సరేనా?
హరి ఓం.
ప్రణామాలు సాయి.
రాముడు నీకు మేలు చెయ్యాలి.
మంచిదైంది మీరు ఇక్కడే కలిశారు. నేను ద్వారకామాయి వెళ్ళాను మీకోసం బొబ్బట్లు తీసుకుని, కానీ అక్కడ మీరు లేరు. ఇదిగోండి.
వదినా, ఇది మీకోసం.
కానీ ఏ ఆనందంలో?
ఆయనకి ఉద్యోగం దొరికింది మిల్లులో. జీతం అరవై రూపాయలు. అందుకే ఆయనకిష్టమని బొబ్బట్లు చేశాను, అందరికీ నోరు తీపి చేద్దామని.
కానీ నీకు చాలా పనుంటుంది కదా, ఇంత కష్టం ఎందుకు తీసుకు?
సాయి, ఇదంత పెద్ద విషయమేం కాదు. ఆయనకి ఉద్యోగం దొరికింది, అదే చాలా సంతోషకరమైన విషయం. నేను ఈ సమయంలో చాలా ఘనంగా పండుగ చేద్దాం అనుకున్నాను, కానీ నేనింతే చేయగలిగాను.
నిజం చెప్పావు భూమి, జీవితంలో పని ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. నిజమైన భార్యాభర్తల బంధం ఏంటంటే, రోజూ ఎంతగా అలసిపోయినా కూడా భార్యాభర్తలు ఒకరికోసం ఒకరు సమయం కేటాయించుకోవాలి. ఒకరికి ఒకరు అవసరాలు తెలుసుకోవాలి. ఒకరికి ఒకరు మాట్లాడుతూ నవ్వుతూ సంతోషంగా ఉండాలి. లేదంటే కలిసి జీవించడం కష్టమవుతుంది. ఇక ఇంకొక విషయం, ఎలా అయితే నువ్వు నీ భర్త సంతోషంలో భాగం పంచుకున్నావో అలాగే అతని దుఃఖంలో కూడా తోడుండాల్సుంటుంది.
కాని సాయి, ఇప్పుడెలాంటి దుఃఖం? తనకిప్పుడు ఉద్యోగం దొరికింది కదా, అది ఖచ్చితం కూడా అయ్యింది.
పక్కా అయినా లేదా కాకున్నా సమయం ఎప్పుడూ ఒకేలా ఉండదుగా. కష్టసుఖాలు ఎప్పుడూ ఒకేలా ఉండవు. అందుకనే మనం మన మనసుని ఎప్పుడూ నిశ్చలంగా ఉంచుకోవాలి. కేవలం ఇదొక్కటే ప్రతి మార్పులోనూ మనకి స్థిరత్వాన్నిస్తుంది.
ఏ అబ్బాయ్, పిలుస్తుంటే వినపడ్డం లేదా? ఎట్రా పిలుస్తుంటే వినిపించట్లేదా నీకు? బుద్ధి లేని విధవా.
సర్కార్ బాబు నమస్కారం. ఏయ్, నువ్వు ఇక్కడే చేస్తున్నావు? బయటికి వెళ్ళి శుభ్రం చెయ్యి, బయటికి వెళ్ళి.
ఎవరితను?
సర్కార్ బాబు, కొత్త అతను ఈరోజే పనిలో చేరాడు.
ఇతనికి చెప్పలేదా యజమాని ఎవరో ఇక్కడ?
రెండు మూడు సార్లు పిలిచా, అయినా వినిపించుకోవట్లేదు ఇతను.
అది సర్కార్ బాబు, తను చాలా భయస్థుడు. నేను చెప్పాను ఇతనికి ఎవరైనా పెద్దవాళ్ళు వస్తే వాళ్ళతో మాట్లాడి వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దని, అందుకనే.
మంచి పని చేశావు, మంచి పని చేశావు. ఇలాంటి వాళ్ళొచ్చి నన్ను ఇబ్బంది పెడుతూ ఉంటే నాకు అస్సలు బాగా అనిపించదు.
సర్కార్ బాబు, అందుకనే అలా చేశాను. హే, నువ్వు వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఆగో. హరి ఓం హరి ఓం. చటోపాధ్యాయ, మీరు ఇతగాడితో చెప్పండి నాకొక ఛాయ్ తీసుకుని రమ్మని. అలాగే అందులో చక్కెర వెయ్యకుండా తేనె వేసి తీసుకురావాలి.
అయ్యో రామా, ఎలాగో అలా సర్ది చెప్పి ఇతనితో ఏదో చిన్న చిన్న పనులు చేయించుకోవాలని అనుకున్నాను. కానీ ఈ తేనెతో పెట్టిన ఛాయ్ని నేనెలా చేయమని చెప్పాలి? ఇతనికి రాసి చూపించి చెప్పాలి. కానీ సర్కార్ బాబుకు అర్థమైపోతుంది. సర్కార్ బాబు, మీరు రోజు చక్కెర వేసిన ఛాయే కదా తాగుతారు.
కావచ్చు, కానీ ఈరోజు ఎందుకో నాకు తేనె కలిపిన ఛాయ్ తాగాలని ఉంది. ఏం తీసుకురారా?
అది కార్యాలయంలో తేనె లేదు సర్కార్ బాబు.
అయితే ఏమైంది, దుకాణంలోంచి తెస్తే సరి. అప్పటి వరకు నేను ఇక్కడే వేచి ఉంటాను. హరి ఓం. <laughs> చటోపాధ్యాయ, విచిత్రమైన వ్యక్తిలా ఉన్నాడు ఇతగాడు. నీకు సంబంధించిన వ్యక్తి, నువ్వు ఇంతగా చెప్తున్నా కూడా అర్థం చేసుకోవట్లేదేంటి?
సర్కార్ బాబు, సర్కార్ బాబు, మీరన్నది అక్షరాల నిజం. నాకైతే వీడొక మొండివాడిలా కనపడుతున్నాడు.
కానీ ఇప్పుడు వింటాడు, నేను చెప్తాను ఇతగాడికి.
ఏ పైకిలే. ఏ ఏమైనా వినిపిస్తుందా? అరే వినలేడు, మాట్లాడలేడు.
సర్కార్ బాబు,
మొయ్, ఇక్కడ ఎవడైతే పని చేయగలడో వాళ్లే పని చేయాలి. ఏమయ్యా చట్టోపాధ్యాయ, నువ్వేమనుకుంటున్నావు? నాకు అసలు ఏం తెలీదనే? ఒక మూగవాడు షిరిడీలో తిరుగుతుంటే ఆ విషయం గురించి నాకేం తెలీదని నువ్వు అనుకుంటున్నావా? సంతా పంతా ఇతని గురించి మాట్లాడుకుంటుంటే నేను విన్నాను.
సర్కార్ బాబు, అది నన్ను క్షమించండి. ఇతను నా ప్రాణం కాపాడాడు, అందుకని తనకి నేను సాయం చేస్తున్నాను. చాలా మంచి పనివాడు, చదువుకునేవాడు సర్కార్ బాబు.
ఇలాంటి ఒక మూగ కుర్రాడికి ఇక్కడ ఎటువంటి స్థానం లేదు. తరిమే ఇతన్ని. ఏ వెళ్ళరా, ఏ చూస్తావంటే పంపించి ఇతన్ని.
చూడు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, మళ్ళీ ఇక్కడికి రాకు.
ఏ ఏ ఏం చేస్తున్నావు? ఏ వెళ్ళే రే, వెళ్ళమంటుంటే వెళ్ళరా. ఇదిగో వెంటనే పంపించే ఇతన్ని ఇక్కడి నుంచే.
సాయి, ఈ శివ ఇంత దుఃఖంగా ఎందుకున్నాడో?
లోకంలో ఇలా చాలామంది ఉన్నారు భామ. తనకంటే భిన్నంగా ఉన్న వాళ్లని హీనభావంతో చూసేవాళ్ళు.
సాయి, అటు చూడండి, శివ చూసుకుని నడవటం లేదు. తనను ఆపాలి.
ఆగు భామ.
అందుకే ప్రజలు మిమ్మల్ని ఎంతగానో గౌరవిస్తారు సాయి. మీరు ఎప్పుడైనా ఎలాగైనా ఎవరికైనా సహాయం చేస్తారు, కానీ ఫలితం కూడా ఆశించరు. అలాగే సాయి, మీరు శివ మరియు భూమి యొక్క అన్ని సమస్యలను ఎందుకు తొలగించకూడదు?
భామా, ఎవరి జీవితంలో అయినా మార్గంలో ముళ్ళును తొలగించవచ్చు, కానీ ఇలా నడవడం నేర్పించలేం కదా. శివ సవాళ్లను ఎదుర్కోవడం నేర్చుకోవాల్సి ఉంటుంది. అప్పుడే అతను ముందుకు సాగగలడు. అది నెరవేర్చుకున్న రోజున అతనికి జీవితంలో ఎదురయ్యే ప్రతి సవాలు చాలా చిన్నదిగా అనిపిస్తుంది.
సర్కార్, అడవిలో క్రూర జంతువులు అవి ఉంటాయి కదా.
అవును సర్కార్ గారు, మనం ఇక్కడికి ఎందుకు వచ్చాం?
మూర్ఖులారా, నేను వైద్యుణ్ణిరా. ఔషధాలు తయారు చేయాలి, అవునా కదా? వాటికి మూలికలు అవసరం పడతాయి. అవేమో ఇక్కడే దొరుకుతాయి నాకు. హరి ఓం. దొరికింది.
సర్కార్, సర్కార్,
అయ్యో
పంతాజీ, ఆ ఉడుం అయ్యగారిని కరిచింది.
సర్కార్ గారు,
అది కరిస్తే ప్రాణాలే పోతాయి కదా. సర్కార్, మీరు స్వయంగా వైద్యులు కదా, మేమేం చేయాలో మాకు చెప్పండి.
సర్కార్ గారి చెయ్యి నల్లగా అయిపోతుంది.
పంతాజీ, సర్కార్ గారు మనకు దక్కేలా లేరు. పంతాజీ, మన పరిస్థితి ఏంటి? ఒకవేళ సర్కార్ గారు చనిపోతే గ్రామస్తుల్లో మనమంటే పెంచిన భయం అది సమూలంగా తొలగిపోతుంది.
మనం ఉచితంగా తీసుకునేవన్నీ ఇప్పటి నుంచి తీసుకోలేము సర్కార్ గారు.
ఒకవేళ ఆ గ్రామస్తులు సర్కార్ గారి పేరు చెప్పి మనం తీసుకున్న డబ్బుల్ని వెనక్కి తిరిగి ఇమ్మని అడిగితే అప్పుడేం చేయాలి?
అయ్యయ్యో, సర్కార్ గారి అంత్యక్రియలకు ముందుగానే మనం పారిపోవాల్సి ఉంటుంది. సర్కార్ గారు
సర్కార్,
మాట్లాడండి. సర్కార్ గారు, సర్కార్ గారు
సర్కార్, కళ్ళు తెరవండి. సర్కార్, మేమేం చేయాలో చెప్పండి. సర్కార్, సర్కార్,
మాట్లాడండి సర్కార్ గారు.
సర్కార్,
ఏమైంది నాకు?
వీరిని ఓ ఉడుము కరిచింది.
ఊడుము కరిచిందా? మరి మీరిక్కడే ఇంకా ఎందుకున్నారు? ఇక్కడ దగ్గరలో ఒక వైద్యుడున్నాడు, అతని దగ్గర విరుగుడు మందుంటుంది. వెళ్దాం పదండి.
పదండి పదండి పదండి.
పదండి పదండి పదండి.
రండి వైద్యులు గారు, ఇతనికి ఉడుము కరిచింది, వీరికి వైద్యం చేయండి.
అతన్ని ఇక్కడ పడుకోబెట్టండి.
అలాగే
పదండి.
రండి.
పదండి.
సర్కార్ గారిని ఇక్కడ కరిచింది.
ఈ చూర్ణం తాగించండి.
మీరు మమ్మల్ని వదిలి వెళ్ళటానికి వీల్లేదు సర్కార్.
ఇప్పుడు ఈ లోకంలో మా కోసం ఎవరూ లేరు.
నేనేం పోలేదురా, బతికే ఉన్నా.
సర్కార్ గారు.
చాలా సంతోషం అండి, ధన్యవాదాలు. నా దగ్గర కూడా దీనికి విరుగుడు మందు ఉందనుకోండి, కానీ పరిస్థితి ఏంటంటే ఇంటికి వెళ్ళి ఔషధం తీసుకోలేము. సమర్థుడైన వైద్యుడే మీరు, కానీ ఇక్కడ ఈ అడవిలో.
ఎందుకంటే నగరంలో, పట్టణంలో కొంతమంది ఉన్నారు. ఎవరంటే మనిషి యొక్క చిన్న లోపంతో వాళ్లను హీనంగా చూసేవాళ్ళు.
ఇక్కడ మాట్లాడే వాళ్ళ బాధలు ఎవరూ వినడం లేదు. మాట్లాడలేకపోతే వాళ్ళ బాధలు ఎవరు వింటారు?
వినండి, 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 మా దురదృష్టం తొలగిపోదు.
శివ యొక్క గొప్పతనాన్ని తెలుసుకోలేని వారే దురదృష్టవంతులు. మీరిద్దరూ కలిసి తాత్యా జన్మదిన వేడుకలు మరియు ఆ కార్యక్రమం యొక్క బాధ్యతను తీసుకుంటారా?